ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 20, 21 అధ్యాయాలు. ఈ 20, 21 అధ్యాయాలలో లక్ష్మీపుత్రుడైన ఏకవీరుని చరిత్ర గురించి మనం తెలుసుకుంటాము. మొత్తము 6వ స్కందంలోని 18వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. జనమేజయుడు అడుగుతున్నాడు, వ్యాస మహర్షి, భగవంతుని ద్వారా జన్మించగానే ఆ బాలుడు పరిత్యజించబడ్డాడు. ఈ విషయము నాకు మహా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నది. నిర్జన వనమునందు నిస్సహాయుడైన ఆ బాలుని ఎవరు పెంచారు? ఆ పసికందును పులులు, సింహములు మొదలైన క్రూర మృగములు ఎత్తుకొని పోలేదా? దయవుంచి ఈ విషయాన్ని నాకు చెప్పండి అని అడిగాడు. అప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా, భగవంతుడైన లక్ష్మీనారాయణులు ఆ స్థలము నుండి అదృశ్యులయ్యారు. అప్పుడు చంపకుడు అని పేరుగల ఒక విద్యాధరుడు అక్కడికి వచ్చాడు. అతని వెంట మదనాలస అను పేరుగల అతని భార్య ఉన్నది. ఆమె ఎంతో సౌందర్యవతి. విహారము చేస్తూ శ్రేష్ఠరథమునందు ఆసీనులై వారిరువురు అక్కడికి వచ్చారు. శోభలొలుకుతూ భూమి మీద పడి ఉన్న బాలకుని చూశారు. ఆ బాలునకు సహాయులెవ్వరూ లేరు. అతడు దేవకుమారునిలాగా కాంతిమంతుడు, ఎంతో ఆనందముతో ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు చంపకుడు రథము నుండి దిగి వెంటనే ఆ బాలకుని ఎత్తుకొన్నాడు. నిరుపేదకు ధనరాశి లభించినంత సంతోషము అతనికి కలిగింది. కామదేవునితో సమానమైన ఆ బాలుడు పుట్టినప్పుడే అత్యంత మనోహరంగా ఉన్నాడు. చంపకుడు అతన్ని ఎత్తుకొని తన భార్య అయిన మదనాలసకి ఇచ్చాడు. ఆమె ఆ బాలకుని ఎత్తుకొన్నది. ఆమె శరీరమంతా పులకితమయ్యింది. ఆమె ఆనందమునకు హద్దులు లేవు. ఆమె ఆ బాలుని ముద్దులాడి హృదయమునకు హత్తుకొన్నది. భారత, సంతోషముతో హృదయమునకు హత్తుకొని ఆ బాలుని చుంబించి మదనాలస అతనిని తన పుత్రునిగా భావించి ఒడిలోకి తీసుకున్నది. తరువాత భార్యాభర్తలిద్దరూ రథము మీద కూర్చున్నారు. బాలకుడు మదనాలస ఒడిలో ఉన్నాడు. అప్పుడు ఆమె నవ్వుతూ తన భర్తను అడిగింది, ప్రియా, ఈ బాలకుడెవరు? ఇతనిని ఎవరు వనములో వదిలి వెళ్ళారు? అయినా కాకపోయినా భగవంతుడైన శంకరుడే ఈ పుత్రుని ప్రసాదించాడు. అప్పుడు చంపకుడు ఇలా చెప్తున్నాడు, ప్రియురాలా, ఇంద్రుడు సర్వజ్ఞుడు. ఈ బాలుడు దైవమా, దానవుడా, గంధర్వుడా అని ఇప్పుడే వెళ్ళి ఇంద్రుణ్ణి అడుగుదాము. ఆయన ఆదేశమును అనుసరించి ఈ బాలుని మన పుత్రునిగా చేసుకుందాము.
ఆయనను అడగకుండా ఏ కార్యము చేయుటయైనా అనుచితమే అవుతుంది. ఈ విధంగా పలికి చంపకుడు తన భార్యతో ఆ బాలకునితో వెంటనే అమరావతికి బయలుదేరాడు. హర్షాతిరేకమున అతని నేత్రములు వికసించాయి. అక్కడకు చేరి చంపకుడు ఇంద్రుని చరణములకు ప్రణమిల్లాడు. బాలకుని ఎదుట నుంచుని చేతులు జోడించి కూర్చున్నాడు. తరువాత ఆ స్వామిని అడిగాడు, దేవేశ్వర, యమునా తపసానదుల సంగమ ప్రదేశము పరమ పావన తీర్థముగా భావించబడుతుంది. అక్కడే కామదేవునిలాగా కాంతిమంతుడగు ఈ బాలకుడు నాకు లభించాడు. శచీపతి, ఈ బాలకుడెవరి కుమారుడు? ఇతడెందుకు అక్కడ వదిలిపెట్టబడ్డాడు? మీరు ఆదేశిస్తే నేను ఈ బాలకుని నా కుమారునిగా స్వీకరిస్తాను. సుందరమైన ఈ బాలుని నా భార్య కూడా ఎంతో ఇష్టపడుతున్నది. కృత్రిమ పుత్రుని కూడా స్వీకరించవచ్చని ధర్మశాస్త్రములు చెప్తున్నాయి కదా అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు ఇలా చెప్తున్నాడు, భాగ్యశాలి, ఈ బాలకుడు అశ్వారూపధారి అయిన విష్ణు భగవానుని కుమారుడు. స్వయముగా భగవతి లక్ష్మియే ఇతనికి తల్లి. పరమ తపస్వియగు ఈ బాలకుని పేరు హైహయుడు, యయాతి వంశజుడు. రాజగు తుర్వసునకు ఈ కుమారుని ఇవ్వాలని లక్ష్మీనారాయణులు తలంచారు. తుర్వసుడు ఎంతో ధార్మికుడు. పుత్రుని పొందడానికి పవిత్ర తీర్థానికి వెళ్ళమని అతనిని శ్రీహరి ఆదేశించాడు. భగవంతుని ఆదేశానుసారము రాజగు తుర్వసుడు అక్కడికి వెళ్ళాడు. అతడు అక్కడికి వెళ్ళకముందే నీవు ఈ కుమారుని అక్కడ ఉంచిరా, ఆలస్యము జరిగితే ఈ బాలుడు అతనికి దొరకడు. తుర్వసుడు ఎంతో దుఃఖితుడవుతాడు. అట్లగుట సముచితము కాదు. భూమండలమున ఈ బాలకుడు ఏకవీరుడు అను పేరుతో ప్రసిద్ధిగాంచుతాడు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, దేవరాజకు ఇంద్రుని మాటలు విని చంపకుడు అదే క్షణమున బాలకుడు లభించిన చోటకే అతనిని తీసుకొని వెళ్ళాడు. ఆ బాలుని అక్కడే పరుండబెట్టాడు. తరువాత విమానారూఢుడై తన గృహానికి వెళ్ళిపోయాడు. అదే సమయమున జగద్గురువు భగవంతుడైన నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి విమానమున కూర్చున్నాడు. తపస్సు చేస్తున్న రాజు దగ్గరకు వెళ్ళాడు. భగవంతుడకు విష్ణువు విమానము నుండి దిగుతున్నాడని రాజు చూశాడు. అప్పుడు రాజు సంతోషానికి అద్దు లేకుండా ఉన్నది. అతడు ఆ స్వామికి సాగిలపడ్డాడు. భూమి మీద పడి ఉన్న ఆ భక్తుని భగవంతుడు ఊరడించి వత్సాలెమ్ము అని పలికాడు. అప్పుడు రాజగు హరివర్మ భక్తిభావముతో స్పష్ట శబ్దములతో శ్రీహరిని ఇట్లా స్తుతించాడు. తుర్వసుడు అనే పేరే హరివర్మకు కూడా, ఇద్దరూ ఒకటే.
దేవేశ్వర, అఖిల లోకప్రభు, కృపానిధి, జగద్గురు రమేశ, అజ్ఞానియగు నా వంటి వానికి నీ దర్శనము లభించుట ఎంతో దుర్లభము. యతీంద్రులు కూడా మిమ్ము పొందటానికి అశక్తులవుతారు. విషయముల నుండి పూర్తిగా విరక్తుడైన వానికి, స్పృహ శాంతించిన వానికి నీ దర్శనము కలుగుట జరుగుతుంది. భగవాన్ అనంత దేవదేవ, నేను కేవలము మిమ్మల్ని ఆశించడానికే కూర్చొని ఉన్నాను. ప్రస్తుతము నేను మీ దర్శనమును పొందటానికి యోగ్యుడను కాదు. ఇట్లు రాజకు హరివర్మ స్తుతించగా విష్ణు భగవానుడు అమృతమయ వాణితోటి ఇలా పలుకుతున్నాడు. రాజా, నేను నీ తపస్సు చేత పరమ సంతుష్టుడనైనాను. నీవు కోరిన వరమునిస్తాను, దీనిని స్వీకరింపు. అప్పుడు భగవంతుడు రాజగు హరివర్మ ఎదుట విరాజమానుడై ఉన్నాడు. రాజు ఆ స్వామి చరణములకు ప్రణమిల్లి చెప్తున్నాడు, మురారి, నేను పుత్రుని కోసము తపము చేస్తున్నాను. మీరు మీ వంటి కుమారుని నాకు ప్రసాదించండి. రాజకు హరివర్మ ప్రార్థనను విని దేవాదిదేవుడు భగవంతుడు అయిన విష్ణువు అతనితో ఇట్లా చెప్తున్నాడు. యయాతి నందన, నీవు యమునా తపసా నదులు కలిపిన పవిత్ర సంగమ తీర్థమునకు ఇప్పుడే వెళ్ళు. నీవు కోరిన పుత్రుని నేను అక్కడ వదిలిపెట్టాను. రాజా, నా వీర్యముతో ఆవిర్భవించిన ఆ పుత్రుడు అపార శక్తిమంతుడు. లక్ష్మి అతనికి స్వయముగా తల్లి. నీకోసమే మేము అతనిని ఆవిర్భవింపచేశాము. కాబట్టి అతనిని నీవు స్వీకరింపు. భగవంతుడగు విష్ణుదేవుని పలుకులు ఎంతో మధురములు. వాటిని విని రాజగు హరివర్మ మనస్సు సంతోషముతో అలరారుతూ ఉన్నది. భగవంతుడగు విష్ణువు లక్ష్మీ సమేతుడై వైకుంఠానికి వెళ్ళిపోయాడు. యయాతి నందనుడు రాజగు హరివర్మ అత్యంత సుదృఢ రథమును అధిరోహించి ఆనందముతో అక్కడికి వెళ్ళాడు. ఆ స్థలమునందు బాలకుడు దేదీప్యమానముగా వెలుగుతున్నాడు. భగవంతుని ముఖారవిందము నుండి ఆ విషయములన్నీ కూడా తాను విని ఉన్నాడు. అక్కడికి వెళ్ళిన తరువాత హరివర్మ నేల మీద ఆడుకొనుచున్న అత్యంత మనోహరుడైన ఆ బాలుని చూశాడు. ఒక చేతిలో ఖాళీ బ్రొటనవ్రేలును మెల్లమెల్లగా పీలుస్తూ ఉన్నాడు. కామదేవునిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. లక్ష్మీదేవి ఉదరము నుండి ప్రకటితుడైన ఆ బాలుడు భగవంతుడగు నారాయణుని అంశము. శ్రీహరిలాగా అతనిలో కూడా శక్తి ఉన్నది. అతనిని చూసి హరివర్మ నేత్రకమలములు హర్షాతిరేకములయ్యాయి. ప్రేమ సముద్రమున మునకలు వేస్తూ ఆ నరేంద్రుడు బాలకుని తన కరకమలములతో ఎత్తుకొన్నాడు. ప్రసన్నుడై పుత్రుని ముద్దులాడాడు. ఆ బాలుని ఒడిలోకి తీసుకొని ఎంతో ఆనందించాడు. అత్యంత సుందరమైన అతని ముఖాన్ని చూసి కనుల నుండి ప్రేమాశ్రువులు రాల్చసాగాడు.
రాజు ఆ బాలునితో ఇలా అంటున్నాడు. కుమారా, తల్లి లక్ష్మీదేవి, భగవంతుడగు విష్ణువు కృపాప్రసాదమున నీవు నాకు ప్రాప్తించావు. నరకభోగ దుఃఖములకు భయము చెంది నేను నీ వంటి కుమారునిమ్మని భగవంతుని గూర్చి తపస్సు చేశాను. 100 సంవత్సరములు తపస్సు పూర్తి అయ్యాయి. లక్ష్మీకాంతుడు భగవంతుడు నారాయణుడు సాంసారిక సుఖానుభవము కోసము నిన్ను పుత్రునిగా నాకిచ్చాడు. లక్ష్మీదేవి నీకు తల్లి. వారిరువురు నిన్ను ఆవిర్భవింపచేసి నా కోసము ఇక్కడ వదిలిపెట్టారు. ఆ దేవి స్వయముగా భగవంతుడగు విష్ణుదేవునితో వైకుంఠమునకు వెళ్ళిపోయింది. నీ వంటి నవ్వులతో విలసిల్లు బాలుని ఒడిలో ఉంచుకొని ఆనందమును పొందు ఆ తల్లి ధన్యురాలు. కుమారా, సంసార సాగరము నుండి తరించటానికి నీవు నౌకా స్వరూపుడవు. భగవంతుడగు నారాయణుడు నిన్ను స్పృశించాడు. ఈ విధంగా పలికి రాజగు హరివర్మ సంతోషముతో ఆ కుమారుని తీసుకొని తన నగరానికి బయలుదేరాడు. రాజు నగరమును సమీపించగానే ఆ విషయము తెలుసుకొని ఆయన మంత్రివర్యులు ప్రజలు స్వాగతం పలకటానికి సంసిద్ధులయ్యారు. పురోహితులను వెంట తీసుకొని, కానుకలను తీసుకొని, సూతులు, వందిమాగదులు, గాయకులు అందరూ కూడా వారిని స్వాగతించటానికి ముందుకు సాగారు. నగరమును చేరగానే రాజగు హరివర్మ అందరితోనూ సంభాషించాడు. అందరి వైపు దృష్టి సారించి అందరి విశ్వాసమును చూరగొన్నాడు. నాగరికులు ఆయనకు స్వాగతము పలకటానికి సన్నద్ధులై ఉన్నారు. రాజగు హరివర్మ పుత్రుని తీసుకొని వచ్చే మార్గమునందు వారి మీద పుష్పవృష్టి కురియసాగింది. ప్రజల ద్వారా ఈ విధంగా సమ్మానితుడై ఆ నరేశుడు మంత్రులు వెంటరాగా సమృద్ధశాలినియగు తన మందిరానికి వెళ్ళాడు. ఆనందముతో ఆ పుత్రుని చేతుల అందించుకొని రాణికి సమర్పించాడు. అప్పుడే పుట్టిన కుమారుని కాంతి కామదేవునితో సమానముగా ఉన్నది. మహారాజకు హరివర్మ పట్టపురాణి ఎంతో సాధ్వీమణి. ఆమె ఆ అభినవ మన్మధుని ఒడినందుంచుకొని రాజుతో ఇట్లంది: మహారాజా, కామదేవునితో సమానమైన సౌందర్యము కలవాడు ఉత్తమ జన్మను పొందిన పుత్రుడు మీకే విధంగా ప్రాప్తించాడు? ప్రభు, నీకు ఈ అందమైన కుమారుని ఎవరు ప్రసాదించారు? దయచేసి ఈ విషయమును నాకు చెప్పండి. ఈ బాలుని చూసి నేను పారవస్యమును చెందుతున్నాను. అప్పుడు రాజు ఎంతో ప్రసన్నతతో రాణితో ఇలా చెప్తున్నాడు: ప్రియురాలా, భగవంతుడకు లక్ష్మీనారాయణులు నాకీ పుత్రుని ప్రసాదించారు. లోలాక్షి, మహాశక్తి సంపన్నుడైన ఈ పుత్రుని తల్లి సాక్షాత్తు భగవతి లక్ష్మీదేవి. భగవంతుడకు విష్ణువు అంశతోటి ఇతడు ప్రకటితుడయ్యాడు. రాణి ఆ బాలకుని తీసుకొని ఆనందమగ్నురాలయ్యింది. రాజు ఎంతో వైభవముగా పుత్రోత్సవము జరిపించాడు. యాచకులకు అనేక దానములను ఇచ్చాడు. మంగళవాద్యములు మ్రోగాయి, గీతములు ఆలకింపబడ్డాయి. ఈ ఉత్సవమును జరిపిన రాజగు హరివర్మ ఆ పుత్రునకు ఏకవీర అని నామకరణము చేశాడు. మహారాజుకు హరివర్మ ఇంద్రసమాన పరాక్రమవంతుడు. విష్ణుదేవుని వంటి గుణములు గల పుత్రుని పొందిన అతని మనస్సుకు అపార హర్షము కలిగింది. ఇప్పుడు పితృ రుణము నుండి ముక్తుడై ఆనందముగా కాలము గడుపుతున్నాడు. లక్ష్మీపుత్రుడైన ఏకవీరుని గురించి ఇంకా మనము తరువాతి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.